omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి మనసు భారంతో వెళ్ళకు, అదృష్టకాలం తానుగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. చూడగానే వినుబిడ్డ, తప్పక ఆనందిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, నువ్వు ఏడుస్తున్నప్పుడు నా దగ్గరికి వచ్చి నా కళ్ళల్లోకి చూస్తూ, బాబా ఏంటి నా జీవితం ఇలా ఉంది అని నన్ను ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నావు కదా. నీ ప్రశ్నలన్నిటికీ నేను సమాధానం చెబుతూనే ఉన్నాను. కానీ నువ్వు వాటిని గుర్తించడం లేదు. దానికి నేనేం చేయగలను చెప్పు? నీ ప్రతి ప్రార్థన నేను వింటూనే ఉన్నాను. నీ కదలికలు అన్నీ నేను చూస్తున్నాను. నీ ప్రతి ప్రశ్నకు నేను సమాధానం కూడా ఇస్తానమ్మా. వాటిని కొద్దిగా గమనిస్తూ ఉండు చాలు. ఇకపై నువ్వు అడిగినవన్నీ నీకు వెంటనే అందిస్తాను. కొంచెం కూడా ఆలస్యం చేయను తల్లి. నీకైన కాలం వచ్చేసింది. అందుకు దారి కూడా నేను ఏర్పరిచాను చూడు బిడ్డ. నీ ప్రతి కోరిక నేను తీరుస్తానమ్మా. ఇప్పుడు నీకు ఎవరు తోడుగా లేరని బాధపడకు. ఎందుకంటే నీకు నేనున్నాను. నిన్ను ఎవరో ఏదో అన్నారని భయపడుతూ నీ సంతోషాన్ని కోల్పోకు. నువ్వు నీలానే ఉండు. నీ మనసు చెప్పేదే విను. నువ్వు ఎక్కడికి వెళ్ళినా కానీ నా ఆశీర్వాదం నీతోనే ఉంటుంది. ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. నువ్వు నన్ను ఒక్కసారి నమ్మావు అంటే నేను అస్సలు నీ చెయ్యి వదలను. నీకు ఎంత పెద్ద సమస్య వచ్చినా కానీ దాన్ని నేను తీరుస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా, తప్పక నిన్ను గెలిపిస్తాను. నీ మనసు అలజడిగా ఉన్నప్పుడు కొద్దిగా నెమ్మదిగా ఉండు. నీ మనసుని ఎవరైనా నొప్పించినా కానీ మౌనంగా ఉండు. ఈ రెండిటిని అలవాటు చేసుకో తల్లి, అంతా మంచిగా జరుగుతుంది. నీ మౌనం నీకు ఎంతో శక్తిని ఇస్తుంది. నీ ప్రతి ప్రార్థన నా దగ్గర పెట్టు. వాటన్నిటినీ నేను తీరుస్తానమ్మా. నీ ప్రార్థనలు నేను తీర్చడం కోసం నువ్వు నా కోసం ఏం అభిషేకాలు చేయనవసరం లేదు. ఎలాంటి కానుకలు కూడా నాకు చెల్లించాల్సిన పని లేదు బిడ్డా. మనసారా మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని బాబా అని నన్ను ప్రార్థించు చాలు. నమ్మకంతో చేసిన ప్రతి ప్రార్థనలు నాకెంతో ప్రీతికరం. నీ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది బిడ్డా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ నీ నమ్మకాన్ని మాత్రం కోల్పోకు. అన్నిటినీ నేను నీకు జరిపిస్తాను. నీ ప్రార్థనలు అస్సలు ఆపకు తల్లి.
నువ్వు నీ జీవితంలో ఎత్తుకు ఎదగాలంటే ఈ ప్రార్థనలు నీకు ఎంతగానో ఉపయోగపడతాయి. నీ సమస్యలన్నీ నేను తీరుస్తాను కదా. కాబట్టి మనసు భారంతో వెళ్ళకు. అదృష్టకాలం స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఇది నీకు అనుకూలమైన కాలం తల్లి. నీ ప్రతి ప్రార్థనలు తీర్చే కాలం వచ్చేసింది. ఇప్పుడు నువ్వు ఈ నా మాటలు వింటున్నావంటే నీకు నా ఆశీర్వాదం అందింది అని అర్థం. నీకు నీ sai అనుగ్రహం కలగాలంటే నా నామస్మరణ చేస్తూ ఉండు. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. ధైర్యంగా ఉండు తల్లి. నీకు ఏది జరగదు అని నిరుత్సాహపడకు. నీకు అండగా ఉండి నిన్ను నేను నడిపిస్తాను. ప్రశాంతంగా ఉండు బిడ్డ. ఇక నీకున్న బాధలన్నిటినీ నా దగ్గర వదిలిపెట్టు. అన్నీ ఒకటి తర్వాత ఒకటి నేను నెరవేరుస్తాను కదా. నీ sai తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం? ధైర్యంగా ఉండు, అంతా మంచిగా జరుగుతుంది అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని అయితే మనందరికీ పంపించారు. మరి ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.